శ్రీమాత్రే నమః. Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Lakshmi పూజకి ఇలా కాయిన్స్తో డెకరేషన్ చేసుకుంటూ ఉంటాం కదండి. సింపుల్గా ఈజీ వేలో ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేను ఏ విధంగా డెకరేట్ చేసుకుంటాను అనేది మీకు నేను ఇప్పుడైతే చూపించేస్తాను. ముందుగా రెండు కాపర్ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. వాటికి నామాలు అయితే పెట్టుకున్నాను అనమాట, గంధము కుంకుమతో ఈ విధంగా. ఈ కాపర్ గ్లాసెస్ క్లీనింగ్ అనేది మన ఛానల్లో ఉంది, కావాలనుకుంటే ఒక్కసారి విజిట్ చేసి చూడండి. లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను, ప్లీజ్ do watch. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ ఇప్పుడైతే ఇట్లాగా రెండు కాపర్ గ్లాసెస్కి కూడా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. కింద కలసం చెంబు కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. తర్వాత న్యూస్ పేపర్స్ అయితే తీసుకున్నాను. న్యూస్ పేపర్స్ ఉండలాగా చుట్టేసి పైన ఉన్న గ్లాస్లోకి అయితే పెట్టేశానమాట. ఇప్పుడు ప్లాస్టర్ తీసుకుని ప్లాస్టర్ని వెనక సైడ్ అతికించే సైడ్ ఉంటుంది కదా, గమ్ సైడు, అది జస్ట్ వెనక్కి తిప్పి ఇలాగా అతికించి తర్వాత దానిపైన మన ఇంట్లో ఉన్న కాయిన్స్ అయితే ఒక్కొక్కటిగా అతికించుకోవాలన్నమాట. One rupee coins, fifty paise ఏవైనా సరే కాయిన్స్ అయితే ఇలాగా అతికించుకోవాలి. అయితే బరువు వస్తుంది కాబట్టి ముందు ముందు అతికిస్తూ ఉంటే పైన ప్లాస్టర్తో బాగా ఫిక్స్ చేసేసుకోవాలన్నమాట. అది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు క్రాస్ లాగా ప్లస్ అట్లాగా మనకి ఎక్కడ ఊడిపోతుంది అనిపిస్తే అక్కడ ప్లాస్టర్లు అయితే వేసేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే అరేంజ్ చేసుకుందాం. ఇట్లాగే ఇంకొక దండ కూడా కాయిన్స్ తోటి రెడీ చేసుకుందాము. ఇట్లా మన ఇష్టం అనమాట. ఆ పైన ఉన్న గ్లాసు బేర్ చేస్తే మాకు మూడు నాలుగు దండలైనా ఇలాగా మనము కాయిన్స్ తోటి ప్లాస్టర్కి అతికించి ఇట్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే కింద గ్లాస్ కదిలిపోతుందన్నమాట, అందుకని చెప్పి నేను బియ్యం అయితే వేశాను. మొత్తం ఇలా రెండు దండలు అయితే రెడీ చేశాను. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారిని పెట్టుకుని చుట్టూతో కాయిన్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పూలతో డెకరేషన్ చేసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో ఏనుగులు కానీ హంసలు కానీ నెమళ్ళు కానీ ఏ ఉంటే అవి వాటితోటైతే డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలాగ పేపర్ కనబడకుండా కాయిన్స్ తోటి మొత్తం నింపేసుకోవాలన్నమాట. చూసారు కదా, నా దగ్గర ఈ సైజ్ ఏనుగులు అయితే ఉన్నాయన్నమాట. సో ఆ ఏనుగులతో ఇక్కడైతే డెకరేట్ చేసుకున్నానమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. నచ్చిందనే అనుకుంటున్నాను ఈ అరేంజ్మెంట్, ఈ coindecoration idea అనేది ప్రతి లక్ష్మీ పూజకి ఇట్లాగా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. Thanks for watching. శ్రీమాత్రే నమః.